కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒకసారి చదువుదామండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. అవునండి, నీతిమంతులకు ఎన్నో ఆపదలు కలుగుతూ ఉంటాయి. కానీ వాటన్నిటిలో నుంచి ఎవరు విడిపిస్తారు అని అంటే దేవుడైన యెహోవాయే. జనులు చూసినటువంటి వారు అనుకోవచ్చు, మీరు విశ్వాసంగా ఉంటారు కదా, ప్రార్థన చేస్తూ ఉంటారు, మందిరానికి వెళ్తూ ఉంటారు, వాక్యం చదువుతూ ఉంటారు, మీ జీవితంలోనే ఎందుకు ఈ కార్యము, ఎందుకు మీ కుటుంబంలోనే సంఘటన జరిగింది అనే సందర్భాలు మన జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయండి. ఎన్నో ఆపదలు కలుగుతూ ఉంటాయి. కానీ వాటన్నిటి నుంచి మనల్ని విడిపించేది మన దేవుడైన యెహోవా. మనల్ని విడిపించడానికి సమర్థుడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన మన దేవుడైన యేసయ్య మాత్రమేనండి. కాబట్టి యేసయ్య మన జీవితాల్లో ఉంటే మనం ఎవ్వరికి కూడా ఏ ఆపదకు కూడా మనము భయపడవలసిన పని లేదు. ఎటువంటి కష్టం వచ్చినా మనకు దేవుడైన యెహోవాయే తోడుగా ఉన్నాడండి.